హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. Dosa చూడండి బాగుంది కదా. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. హెల్దీ రెసిపీ అండి ఇది. మెజర్మెంట్ పెట్టుకొని అదే కప్పుతో మూడు కప్పులు తీసుకోండి. నేను నానపెట్టుకున్న రవ్వని మిక్సర్ జార్లో వేసుకున్నాను. అలాగే దోసకాయ ముక్కలండి. నేను మొత్తం రవ్వ అంతా చేయట్లేదు, కొంచెం చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ కీరా వేసుకున్నాను నేను కట్ చేసి. మీరు తురిమైనా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి. దీన్ని పేస్ట్ చేయాలండి దోశ బ్యాటర్ లాగా. అదిగోండి చూడండి, రెడీ అయింది కదా. సేమ్ ఇలాగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా దోశ బ్యాటర్ రెడీ చేసుకొని ఇప్పుడు అందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు వేసి మీ టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం జారుగా కలుపుకోండి. పిండిని గట్టిగా ఉంటే బాగా కాలదు కాబట్టి కొంచెం జారుగా ఉంటేనే దోశలు క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. పిల్లలు కీర తినరు కదా ఒక్కొక్కరు, వాళ్ళకి ఇలా దోశలోకి వేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. హెల్దీ కూడా అండి మనకి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్ చేసి పెనం పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత చూడండి ఇలా దోశని వేసుకోండి. ఆల్రెడీ మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి, రెసిపీని ట్రై ట్రై చేసి అలాగే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. దోశ కాలడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం నిదానంగా హై ఫ్లేమ్ పెట్టకండి, కొంచెం మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే బాగా కాలుతుంది. బాగా కాలితే పచ్చివాసన రాదండి. కీరా వేసాం కదా, ఇప్పుడు ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి నెమ్మదిగా. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద బాగా కాలాలి. అయిపోయిందండి దోశ రెడీ. నేను దహీ సబ్జీ చేశాను కదా, అందులోకి కీరా దోశ సూపర్ ఉంది అసలు టేస్ట్ మాత్రము. ఫస్ట్ టైం చేశాను, భలే సెట్ అయిందండి ఇది. హెల్దీ రెసిపీ, అందరూ ట్రై చేయండి. చూడండి ఇంత సాఫ్ట్గా ఉంది దోశ, చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి. Thank you so much. ఒక లైక్ కొట్టడం.